హాయ్ వ్యూవర్స్, దయచేసి మీ పిల్లలని ఆటోల స్కూల్కి పంపుతున్నా, బస్సుల స్కూల్కి పంపుతున్నా, వ్యాన్ల స్కూల్కి పంపుతున్నా, డ్రైవర్ అనేవాళ్ళు డ్రైవ్ చేయాలి. మన పిల్లల్ని క్షేమంగా ఇంటి దగ్గర వదిలిపెట్టాలి. అంతే తప్ప ఏమాత్రం ఈ డ్రైవర్లతో చనువుగా ఉంటూ ఉంటే అవతల ఉన్న వాళ్ళు దాన్ని అడ్వాంటేజ్గా తీసుకునే అవకాశం ఉంటుంది. పసిపిల్లలను కూడా చూడరు, వాళ్ళ యొక్క కామ కోరికలు తీర్చుకుంటారు. నేను అందరూ కొందరని అంటున్నా, వాళ్ళ ప్రాణాలకు తెగించి ఆ బిడ్డలను కాపాడినటువంటి డ్రైవర్లే ఉన్నారు, నో డౌట్. అసలు అటువంటి వాళ్ళు ఉండబట్టే మన సమాజం బాగుంది. కానీ కొంతమంది వల్ల ఈ డ్రైవర్కి సంబంధించి అనుమానించాల్సిన వస్తున్న పరిస్థితి, భయపడాల్సి వస్తున్న పరిస్థితి. తాజాగా కర్ణాటకలో చిక్కమంగళూరు దగ్గర అజ్జంపుర దగ్గర, అజ్జంపుర తాలూకా గిరియాపూర్ విలేజ్, అక్కడ జ్ఞానదీప్ అని చెప్పేసి ఒక ప్రైవేట్ స్కూల్ ఉంది. అందులో ఒక అమ్మాయి, తన వయసు 14 సంవత్సరాలు, 8వ తరగతి చదువుతూ ఉంది. రోజు వెళ్ళే వ్యాన్ ఏదైతే ఉందో వ్యాన్ డ్రైవర్ అందరి పిల్లలాగా ఆ పిల్ల వెళ్తూ ఉంది. ఎలానో వాడి ట్రాప్లో ఈ అమ్మాయి పడింది. దాంతో ఆ అమ్మాయి వీడు క్లోజ్గా ఉన్నటువంటి సందర్భాలు ఆ అమ్మాయి తల్లిదండ్రులు గమనించారు. దాంతో ఇక వీడికి భయం వేసింది, వాళ్ళు ఎక్కడ కొడతారో, ఎక్కడ ఏం చేస్తారో ఏంటని. వీడి పేరు వచ్చేసి సతీషు, వయసు వచ్చేసి 38 సంవత్సరాలు. 38 సంవత్సరాల వయసు అంటే వాడికి ఈ అమ్మాయి కూతురు కన్నా ఇంకా చిన్నదన్నట్టే. 38 సంవత్సరాల వయసు వీడిది, 14 సంవత్సరాల వయసు ఆ పిల్లది. ఆ పిల్లతో క్లోజ్గా ఇక రకరకాలుగా చిన్నపిల్లగట్టిన ఎక్కువ మాట్లాడదలుచుకోవాలి, నెగిటివ్. ఓకే, ఇంకేం చేశాడు వీడు? నన్ను వాళ్ళు కొట్టనైనా కొడతారు, చంపనైనా చంపుతారు, నన్ను ఉద్యోగం నుంచి తీసేస్తారు, నేను బతకలేను ఇంకా. ఆ మూమెంట్లో ఏం చేశాడు తెలుసా? ఆ పసిపిల్ల, ఆ పిచ్చిది పాపం, వీడిని నమ్మి అది ప్రేమను అనుకొని ఇక మనల్ని సమాజం బతకనివ్వదు, మనం చచ్చిపోవాలి అద్దనిది అని చెప్తే వీటితో పాటు వెళ్ళింది. నియర్ బై ఉన్నటువంటి రైలు, దాన్ని ఏమన్నా రైల్వే ట్రాక్ వెళ్ళారు. రైలు వస్తుంది, ఇంకా పట్టాల కింద పడుకొని ఆ పిల్ల వీడిద్దరు చచ్చిపోయారు. సో ఇప్పుడు చెప్పండి, ఇది ప్రేమ కాదు, మోసం అంటే అవును, కానీ ఆ అమ్మాయి కూడా ఇష్టపడే వెళ్ళింది చచ్చిపోవటానికి. ఏంటన్నట్టు అసలు?
ఏమైపోతుంది మన సమాజం? పిల్లలకు మనం అసలు ఏం నేర్పుతున్నాం? మన పిల్లలు అసలు ఎలా ఉన్నారంటే కనీసం మనం చూస్తున్నామా? ఇమీడియట్గా ఇంకా ఆ పిల్ల పేరెంట్స్ ఏం చేశారు? ఒరే పనికి మళ్ళీ మెదవల్లారా, మీ స్కూల్కి కదరా మేము పంపుతుంది, వాడు మీ స్కూల్ డ్రైవరే కదరా, ఏంద్రా అసలు ఇది అంతా అని చెప్పేసి అన్నారు. పోలీసులు వచ్చారు, మొత్తం ఇన్వెస్టిగేషన్ చేసి ఏం చేశారు, స్కూల్ యాజమాన్యం మీద పోక్సో యాక్ట్ కింద కేసు పెట్టారు, protection of children from sexual offences. కారణం, ఆ అమ్మాయి మైనర్, 8వ తరగతి, అదే స్కూలు, వీడు అదే స్కూల్ డ్రైవరు, నిర్లక్ష్యంగా ఉంది స్కూల్ యాజమాన్యం. ఆ అమ్మాయి ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు వెళ్తుంది అంటే స్కూల్లో అందరి పిల్లల్ని దిగిన తర్వాత ఆ పిల్లలు ఇంకా వ్యాన్లో ఎందుకు ఉంటుంది, అండ్ ఆ పిల్లని ఎటు తీసుకెళ్తాడు ఏంటి, వాడి పిల్లని ఎటు కావాలంటే అటు తీసుకెళ్ళి ఆ పిల్లకి నచ్చింది చేస్తూ ఉన్నాడు. దాంతో పిచ్చిది అటెంప్ట్ అయిపోయింది. ఆ పిల్లలండి, వాళ్ళకి ఏం తెలుసు సచ్చి పాపం, వాళ్ళకి నచ్చింది చేస్తే చాలు, ఇంకెదుటి వాళ్ళతో అట్రాక్ట్ అయిపోతారు. అలా గతంలో మెచ్యూరిటీ ఎక్కడ ఉండి వస్తుంది ఇప్పుడున్న పిల్లలకి? అసలు ముడ్డి కింద 30 వచ్చినా సరే ఇంకా 13 ఏళ్ళ పిల్లలాగా బిహేవ్ చేస్తున్నారు కొంతమంది అయితే. సో వీడియో యొక్క మెయిన్ ఇంటెన్షన్ అంటే మీకు తెలుసు కదా, పిల్లలు జాగ్రత్త. అండ్ ఈ వీడియో చూస్తున్న పిల్లలు కానీ ఏంటంటే ఆడపిల్లైనా మగపిల్లైనా మీకు పుణ్యం ఉండిద్దమ్మా, పుణ్యం ఉండిద్దిరా, ఎవరితో ఎంతవరకు ఉంటే అంతవరకే ఉండండి. అండ్ పెద్దవాళ్ళు దయచేసి పిల్లలను ఒక కంట కనిపెడుతూ ఉండండి, వాళ్ళకి మంచి మంచి విషయాలు చెప్తూ సమాజంలో గొప్పగా బతికేలా చేయండి.